యేసు ప్రభు వెలుగు, ఆయన వెలుగు ప్రకాశించుట, నీ నా జీవితం ద్వారా ఆయన వెలుగు ప్రకాశించుట ద్వారా వీరు నిజమైన యేసు అనుచరులు. మనం బోధించే అవసరం లేదు. నువ్వు ప్రసంగికుడు ఏదో మిషనరీగా ఒక పాస్టర్గా అయిపోవాలని అవసరం లేదు. నీ జీవిత విధానము, నువ్వు మాట్లాడే విధానము, నీ జీవించే విధానం, the life style what you live, ఆ జీవిత విధానం చూసి ఎస్, ఈయన నిజమైన యేసు అనుచరుడు, ఈయన నిజమైన క్రీస్తు అనుచరుడు అనగలగాలి. అంతేగాని ఎటువంటి అండి, చెప్పేది ఒకటి అండి, చేసేది ఒకటి, బోధించేది ఒకటి, జీవించేది ఒకటి, చదివేది ఒకటి, పాటించేది ఒకటి, అలాగుంటానికి వీల్లేదు. ఎందుకు ఇతర ఫెయిత్కి చెందిన వారు ఎందుకు యేసు ప్రభు దగ్గరికి రావడానికి ఇష్టపడటం లే అంటే మనమే కారణము. మన జీవితం ఒక ఎగ్జాంపుల్గా ఉండటం లే, మన వివాహం ఒక ఎగ్జాంపుల్గా ఉండటం లే, మన బిడ్డలను పెంచే విధానము ఒక ఎగ్జాంపుల్గా ఉండటం లే, దేవుని వాక్య ప్రకారం మనం జీవించటం లే. ప్రతిరోజు నువ్వు సిలువను మోర్చుకొని, ప్రతిరోజు నీ హృదయాన్ని శుద్ధపరచుకొని, 139వ కీర్తన ప్రకారం ప్రభువా నా హృదయమును పరిశోధించు, నా ఆలోచనను తెలుసుకొనుము నాయన, నీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నదేమో తెలుసుకొనుము అన్న రీతిగా నువ్వు ప్రతిరోజు నిన్ను నువ్వు పరీక్షించుకొని జీవించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా, నీలో నీ ద్వారా కార్యం జరిగిస్తాడు. ఇక్కడ యోనా వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు. కిందకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చూడండి, జాలర్లు వచ్చి ప్రశ్నలు అడిగారు. 5 ప్రశ్నలు. 5 ప్రశ్నలు అడిగిన తర్వాత అప్పుడు ఏం చెప్తున్నాడంటే, ఎస్ నేనే అవిధేయత చూపించాను, ఇలాగొచ్చాను అన్న వెంటనే ఆ జాలర్లు ఏం చేశారు చూడండి, యోనా గ్రంథము మొదటి అధ్యాయం 9-10 వచనాలు.
అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడైయున్న యెహోవాయందు నేను భయభక్తులుగల వాడనై యున్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవుచున్నట్టు అతడు ఆ మనుష్యులకు తెలియజేసి యుండెను గనుక వారా సంగతి తెలిసికొని మరింత భయపడి నీవు చేసిన పని ఏమని అతని నడిగెరి.
చూసారా, ఇక్కడ యోనా ఒప్పుకుంటున్నాడు. ఏమని ఒప్పుకుంటున్నాడు? ఆ సముద్రమును భూమిని సృష్టికర్త అయిన ఆకాశమందు దేవుని ఉందా యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అన్న వెంటనే జాలర్లు అంటారు, ఒడిగిపోయారు. అయ్యో బాబోయ్, ఇదేంట్రా బాబు, నువ్వేం చేసావు? ఈ వాక్యం చెప్తా ఉంటే నాకు మాట గుర్తొస్తూ ఉంటుంది. వీళ్ళు జాలర్లు ఎవరు? యెహోవా దేవుడిని ఎరగని వారు. జాగ్రత్తన్నాలమ్మా, యెహోవా దేవుడు ఎవరో ఎరగని జాలర్లు. వాళ్ళు చెప్తున్నారు, అరే నువ్వు నీ దేవుడి సన్నిధిలోంచి నువ్వు పారిపోస్తున్నట్టున్నావు, అందుకే ఇలాగ జరుగుతుందని. క్రైస్తవేతరులు చెప్తారు, నువ్వు సరిగ్గా మాట్లాడాలి. క్రైస్తవేతరులు చెప్తారు, నీ భాష బాగుండాలి. క్రైస్తవేతరులు చెప్తారు, నీ జీవితం బాగుండాలి. క్రైస్తవేతరులు చెప్తారు, నీ భర్తను గౌరవించాలి. క్రైస్తవేతరులు చెప్తారు, నీ భార్యను ప్రేమించాలని. క్రైస్తవేతరులు చెప్తారు, నీ బిడ్డల్ని సరిగ్గా పెంచాలి అని.
మనకంటే వారికి బాగా తెలుసు. వారితో చెప్పించుకునే స్థాయికి మనం వచ్చేసాం. యోనా కూడా పారిపోతూ వచ్చాడు. దేవుని సన్నిధిలో నుంచి పారిపోతున్నాడా అని యోనా గుర్తించాడో లేదో నాకు తెలియదు, కానీ ఈ జాలర్లు యెహోవా దేవుడిని ఎరగని వారు ఆయన సన్నిధిలోంచి పారిపోతున్నాడు అని గమనించారు. గమనించాలి. ఈరోజు మన ఇరుగు పొరుగు వారు, మనతో పనిచేసేవారు, మన స్నేహితులు అప్పుడప్పుడు చెప్తున్నప్పుడు, అరే ఇలా చెయ్యొద్దు, ఇలా మాట్లాడొద్దు, ఈ అబ్బాయితో తిరగొద్దు, ఈ అమ్మాయితో తిరగొద్దు, నీ ఇటువంటి బూతు మాటలు మాట్లాడకూడదు, బూతు చిత్రాలు చూడకూడదు, నీ ప్రదేశాలకి వెళ్ళకూడదు అని చెప్పినప్పుడు మనం గమనించాలి. మనకు తెలుసు, కానీ అవగాహన రాదు మనకి. క్రైస్తవులముగా యేసు ప్రభుని ఎరిగిన వారముగా. ఇంకో మాట చెప్తానండి, ఈయన ఏదో నూతన బిలీవర్ కాదు యోనా. దేవుని స్వరాన్ని విన్నవాడు, దేవుడు ఎవరో, యెహోవా దేవుడు ఎవరో తెలిసిన ప్రవక్త. ఈ మధ్యలో తెలిసిన ప్రవక్తలు, తెలిసిన సేవకులు, తెలిసిన పాస్టర్లు కూడా యోనా వంటి జీవితంలో జీవిస్తున్నారు. అవిధేయత జీవితం, లెక్కలేనితనము. దేవుడికి ఒకరోజు మనం లెక్క అప్పచెప్పాలి.